ఫ్రెండ్స్, ఇంట్లో ఎప్పుడైనా సోంపు పెంచారా? ఇప్పుడు వరకు పెంచకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా పెంచాలని అనిపిస్తుంది. ఎందుకంటే సోంపు పెంచడం అంత ఈజీ అన్నమాట. మనకి వేరే పాట్ అక్కర్లేదు, వేరే డబ్బా అక్కర్లేదు, వేరే ఒక గ్రో బ్యాగ్ కూడా అవసరం లేదు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి చూస్తున్నారు కదా, నేనైతే ఆల్రెడీ మొక్క ఉన్న పాట్లోనే వేశాను. ఎంత చక్కగా వచ్చాయి చూడండి, గుత్తులు గుత్తులుగా. ఇవి జీలకర్ర కన్నా కొంచెం పెద్ద సైజు అవగానే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే హార్వెస్ట్ చేయకుండానే డైరెక్ట్గా ఇలా మొక్క నుంచి తెంపుకొని తినొచ్చు అనమాట. మనం బయట కొన్న సోంపు కొంచెం చేదుగా, కొంచెం లైట్ స్వీట్గా ఉంటుంది. కానీ పెంచుకున్నప్పుడు అది పచ్చిగా ఉన్నప్పుడు తింటే చాలా స్వీట్గా ఉంటుంది. అసలు ఆ చేదు అనేది, ఒగరు అనేది లేకుండా ఉంటుంది. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెంచి చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మొక్క కూడా చూడడానికి అందంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గార్డెనింగ్కే కొత్త లుక్ వస్తుంది. అవసరం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు వరకు పెంచకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ గ్రోయింగ్ అనమాట ఈ ప్లాంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.